సార్. ఇప్పుడు ఏంటంటే మాకు సంబంధం లేదని కొట్టినా తిట్టినా వదిలేసాం. మా కళ్ళ ముందే కొట్టేసి చంపేయడానికి చూసినప్పుడు మేము పట్టించుకోలేదు. ఇప్పుడు చచ్చిపోయినా మాకు సంబంధం లేదు సార్. మాట ఎందుకు ఆ మాట అబద్ధం చెప్పారు అనేది మాకు కావాలి. కోర్టులో పంపించాలని చెప్పేసి తిరిగేసి మళ్ళీ చచ్చిపోయాడని అదే టైం చచ్చిపోవడం అంటే అది ఎలా అవుతుంది సార్?
మరి చనిపోయినట్టు ఎప్పుడు చెప్పారు మీకు?
మార్నింగ్ చెప్పారు సార్. అది నైటే చెప్పొచ్చు కదా సార్.
మార్నింగ్ చెప్పారు సార్ సిఐ గారు.
నైటే చెప్తే డెత్ డెత్కి సంబంధించి లెటర్ రాస్తే దాని నేనే పెడతాను కదా సంతకాలు. మరి కోర్టుని ఎందుకు పెట్టాలి? అదే సార్ నాకు ఉన్న డౌట్.
అలా ఎందుకు చేశారు అనుకుంటున్నారు?
అది మాకు ఎక్కడ తెలుస్తుంది సార్, అవి మాకు తెలియదు.
అది మాకు తెలియదు సార్, ఏం జరిగింది అన్నది మాకు తెలియదు.
మాకు చెప్పింది అయితే మాకు ఆ డౌట్ ఉంది. ఆ టైం నుంచి ఈ టైంలోపు అదేదో రాత్రి చెప్పొచ్చు కదా, మమ్మల్ని ఎందుకండి సంతకాలు పెట్టించుకుని అలా రోడ్లు అంటే లాగడం. ఆ మనిషి మాకు అవసరం లేదని వదిలేసాము. కట్టుకున్న భార్యతో పాటు కన్న పిల్లలు కూడా, నా పిల్లలతో పాటు ఫ్యామిలీ ఫోటో పెట్టేశారు మమ్మల్ని.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో ట్రోల్ చేశారండి. చేసిన తర్వాత ఇంత ఇంత దారుణంగా
నా పిల్లలు మేమేం చేసాం సార్ అసలు? చేసిన వదిలేసేసి నా భర్త నేను నా పిల్లలు ఏం చేసాం అసలు? నేను కాక మొన్న నేను ఆడపడుచు ఫోటోలు పెట్టారు. అలా ఎందుకు పెట్టారు సార్? ఎవరైతే తప్పు చేశాడో ఆడి చర్మం ఒలిచేయాలి కానీ మేము ఏం చేసాం? మేము ఆడవాళ్ళమే కదా. మీ ఇంట్లో ఆడపిల్ల పరువు పోతే మీరు బాధపడుతున్నారు. మేము మా పరువులు పోవా? మా ఫోటోలు ఎంతమంది చూస్తారు?
సార్, సీసీ కెమెరా విజువల్స్ అనేవి కావాలి సార్ మాకు. అదే మేము అడిగేది sir. C C camera visuals time to time మాకు వస్తే దాన్ని బట్టి
ఆయన చనిపోయినందుకు మాకైతే బాధ లేదు సార్. ఏంటంటే మాకు ఆ టైంలో మాకు అలా చెప్పారు అనేది.